నమస్కారం. భారతదేశంలో ఆంజనేయస్వామి అంటే తెలియనివారు ఉండరు కదా. ఆయనకు గుడి లేని ఊరు కూడా చాలా అరుదు.
అవునవును, అత్యంత భక్తితో పూజలందుకునే దైవం ఆయన.
కాని అలాంటి హనుమంతుణ్ణి పూజించకపోగా కనీసం ఆయన పేరు పలకడానికి కూడా ఇష్టపడని కొన్ని గ్రామాలు, కొన్ని తెగలు ఉన్నాయంటే నమ్మగలరా?
ఆశ్చర్యంగా ఉంది కదూ. కానీ మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇది నిజమే.
అవును. మరి ఈరోజు మనం అలాంటి రెండు ప్రాంతాల గురించి, వారి ఈ విచిత్రమైన ఆచారాల వెనుక ఉన్న కారణాలేంటో మనకు అందిన ఈ సమాచారం ఆధారంగా కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా ఆ వివరాలేంటో తెలుసుకుందాం.
సరే, అసలింతకీ హనుమంతుడి పట్ల ఈ వ్యతిరేకతకు కారణమేంటి? ఎవరు ఆ ప్రజలు?
ముందుగా మనం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో ఉన్న నందూర్ అనే గ్రామం గురించి చూద్దాం.
నందూరు గ్రామం. అక్కడ పరిస్థితేంటి?
అంటే అక్కడ హనుమంతుడి పూజ పూర్తిగా నిషిద్ధమన్నమాట. గుడిగట్టరు, ఇంట్లో విగ్రహం పెట్టుకోరు, కనీసం ఆయన పేరు కూడా ఉచ్చరించరు.
ఓహో, పేరు కూడానా?
ఆహా, అంతేకాదు, ఒకవేళ బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ల పేరులో హనుమంతుడికి సంబంధించిన పేరేదైనా ఉంటే ఆ పేరును మార్చి పిలుస్తారట.
అబ్బా, చాలా విచిత్రంగా ఉందే. మారుతి కార్ల విషయం కూడా ఏదో ఉందంటున్నారు.
అవును, మారుతి అంటే హనుమంతుడి మరో పేరు కదా.
అవునా?
అందుకే మారుతి కంపెనీ కారులను కూడా ఆ ఊరిలోకి రానివ్వరు, కొనరు కూడా.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి వారంతా హిందువులేనా?
ఇక్కడ గమనించాల్సిందదే, వారంతా హిందువులే, ఇతర దేవుళ్లను పూజిస్తారు, కాని హనుమంతుడిని మాత్రం దూరం పెడతారు.
మరి దీని వెనుక ఉన్న కారణమేంటంటారు? ఏదైనా కథ ఉందా?
మూలంలో చెప్పిన కథనం ప్రకారం దీనికి త్రేతాయుగం నాటి ఒక సంఘటనతో సంబంధం ఉంది.
త్రేతాయుగం అంటే రామాయణ కాలమా?
అవును, శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అంతా కలిసి అక్కడికి దగ్గర్లో ఉన్న కేదారేశ్వర ఆలయానికి వెళ్లారట.
ఓకే.
అప్పుడు నింబా అనే ఒక దైత్యుడు, అంటే రాక్షసుడు, కాని గొప్ప రామభక్తుడు కూడా అక్కడికొచ్చాడు.
రాక్షసుడు కాని రామభక్తుడా?
అవును, అతను రాముడి పక్కన హనుమంతుణ్ణి చూసి తట్టుకోలేకపోయాడు. అసూయ కలిగింది.
అసూయతో ఏం చేశాడు?
వెంటనే హనుమంతుడితో యుద్ధానికి దిగాడు. ఇద్దరూ చాలా బలవంతులు కావడంతో యుద్ధం ఆగలేదు.
మరి రాముడేం చేశాడు?
నింబా కూడా రామనామం జపిస్తూనే యుద్ధం చేస్తున్నాడు. అది చూసి లక్ష్మణుడు హనుమంతుడికి సాయం చేయబోతే రాముడు వద్దన్నాడు.
ఆపేశాడా? ఎందుకు?
రామనామం చేస్తున్న భక్తుడికి వ్యతిరేకంగా వెళ్లకూడదని. చివరికి రాముడే కల్పించుకుని యుద్ధాన్ని ఆపి ఆ నింబాదైత్యుణ్ణి మెచ్చుకుని ఆశీర్వదించి ఆ ప్రాంతానికి రక్షకుడుగా నియమించాడట.
ఓ, అందుకన్నమాట.
అవును. అప్పణ్నుంచి ఆ గ్రామ ప్రజలు రాముడు చేత రక్షకుడుగా నియమించబడిన ఆ నింబాసురుణ్ణే, అంటే దైత్య నింబనే తమ ఆరాధ్య దైవంగా పూజిస్తున్నారు, హనుమంతుణ్ణి కాదు.
అందుకే ఆ ఊరికి కూడా ఆ పేరే వచ్చిందా, దైత్య నింబా అని?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం అవును, అందుకే ఆ పేరొచ్చింది.
ఒక ప్రముఖ దైవాన్ని ఇలా వ్యతిరేకించటం నిజంగా ఆశ్చర్యమే. బహుశా ఇది మీరన్నట్టు సనాతన ధర్మంలో ఉండే స్థానిక వైవిధ్యానికి, నమ్మకాల స్వేచ్ఛకు నిదర్శనమేమో.
ఖచ్చితంగా.
సరే, ఇది నందూర్ గ్రామం కథ. మరి ఇలాంటిదే ఇంకో ఉదంతం ఉత్తరాఖండ్లో కూడా ఉందని మన సమాచారం చెప్తోంది కదా?
అవును. రెండోది ఉత్తరాఖండ్లోని ద్రోణగిరి ప్రాంతంలో నివసించే భోటియా అనే ఒక హిందూ గిరిజన తెగకు సంబంధించిన విషయం.
భోటియా తెగ. వీళ్ళు కూడా హనుమంతుణ్ణి పూజించరా?
పూజించకపోవడం కాదు, తీవ్రంగా ద్వేషిస్తారు కూడా.
ద్వేషిస్తారా? దీనికి కారణమేంటి?
దీని వెనుక కూడా రామాయణంలోని ఒక ఘట్టమే కారణమని మూలంలో ఉంది. లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు సంజీవని మూలిక తేవడానికి హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళాడు కదా?
అవును, ద్రోణగిరి పర్వతానికి.
సరిగ్గా అక్కడికే. అయితే అక్కడ సమయం తక్కువగా ఉండటం వల్ల ఏది సంజీవనో గుర్తించలేక మొత్తం పర్వత భాగాన్నే పెకిలించుకునే లంకకు తీసుకెళ్లిపోయాడు.
ఓ, ఇది మనకు తెలిసిన కథే. కాని భోటియా తెగకు దీంతో సంబంధమేంటి?
ఆ విషయమేంటంటే ఆ బోటియా తెగ ప్రజలు ఆ ద్రోణగిరి పర్వతాన్ని, దానిమీద పెరిగే ఆ ఔషధ మొక్కల్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. తమ దైవంగా, జీవనాధారంగా కొలుస్తారు.
అంటే?
అంటే హనుమంతుడు తమ దైవాన్ని, తమ పవిత్ర వనరును అలా పెగిలించుకుపోవడం వాళ్ల దృష్టిలో పెద్ద అపచారం. తమ దైవాన్ని అపహరించుకుపోయాడని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు.
ఓ, అందుకే ఆ ద్వేషమా?
అవును, అందుకే హనుమంతుడిపై వారికి తరతరాలుగా ద్వేషం అలా పాతుకుపోయింది.
దీని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంది వాళ్ల సమాజంలో?
సమాచారం ప్రకారం ఆ తెగలో ఎవరైనా పొరపాటున హనుమంతుణ్ణి పూజించినా లేదా ఆయన పేరు తలచినా సరే వాళ్ళని వెంటనే తెగ నుంచి బహిష్కరిస్తారు.
అబ్బో, చాలా కఠినంగా ఉంది. మిగతా దేవుళ్లను పూజిస్తారా?
మిగిలిన హిందూ దేవుళ్లను పూజిస్తారు. సమస్య కేవలం హనుమంతుడితోనే. ఆయన విషయంలో మాత్రం ఇది వాళ్ల దృఢమైన నమ్మకం, ఆచారం.
అంటే మొదటి కథలో ఒక వ్యక్తిగత సంఘర్షణ, రాముడి భక్తిలో పోటీలాంటిది కారణమైతే, రెండో దాంట్లో ఒక సమూహం తమ పవిత్ర స్థలానికి, దైవానికి జరిగిన అపచారం కారణంగా వ్యతిరేకత చూపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఈ రెండు ఉదాహరణలు చూస్తే మనకు ఆ సనాతన ధర్మంలో ఉండే వైవిధ్యం, స్థానిక నమ్మకాలకుండే ప్రాధాన్యత ఎంత బలమైందో అర్థమవుతుంది.
నిజమే.
ఒకే దేవుడి పట్ల వేర్వేరు ప్రాంతాల్లో పూర్తిగా భిన్నమైన కారణాలతో ఇలా పూర్తి వ్యతిరేక వైఖరులు ఉండటం వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా, ఇది విభిన్న ఆచారాలకు, నమ్మకాలకున్న స్వేచ్ఛను సూచిస్తోందని కూడా మనం భావించవచ్చు. మూలం కూడా అదే చెబుతోంది.
అవును, ప్రధాన స్రవంతికి భిన్నంగా ఉన్నప్పటికీ ఆ స్థానిక కథనాలు, వాళ్ల అనుభవాలు వారి మత విశ్వాసాలను ఎంతగా ప్రభావితం చేస్తాయో కదా.
ఖచ్చితంగా.
మొత్తానికి నిర్దిష్ట పౌరాణిక గాథలు లేదా స్థానిక చారిత్రక సంఘటనల వల్ల హనుమంతుడిలాంటి అత్యంత పూజనీయ దైవాన్ని కూడా ఆరాధించని హిందూ సమాజాలు ఉన్నాయని తెలియటం నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించే విషయం.
అవును, ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది కూడా. లోతైన స్థానిక నమ్మకాలు, కథలు అవి కొన్నిసార్లు ఎంత బలంగా పాతుకుపోయి ప్రధాన స్రవంతి మత సంప్రదాయాలకు కూడా భిన్నమైన విలక్షణమైన ఆచారాలకు ఎలా దారితీస్తాయో కదా.
నిజమే.
అంటే ఒకే మతం కింద ఉన్నామని అనుకున్నా ఆచారాల్లో ఇంత వైవిధ్యం ఉండొచ్చన్నమాట. ఇలాంటి స్థానిక వైవిధ్యాలు, వాటి వెనుక ఉన్న కథలు మనకు తెలియకుండా ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో ఆలోచించాల్సిన విషయమే.